సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన మళ్ళా చేపలు పట్టడానికి అయితే ఈడ గన్కత్వ చెరువుకి అయితే వచ్చేసిన, మీరు చూడొచ్చు. అయితే దీన్ని అయితే గన్కత్వ అని అంటారు. చాలా మంది వస్తారు ఈడ చేపలు పట్టడానికి. అయితే మనమైతే ట్రై చేద్దాం. మన ఎంబడి అన్నోళ్ళు బిట్ట ఉంటారు, అంటే బయట సైడ్ నుంచి చేపలు పట్టడానికి అయితే వస్తారు అన్నోళ్ళు. ఇదన్నట్టు మన మెటీరియల్, ఈ డబ్బా, ఈ దారము, ఈ డబ్బా గాలాలు, ఇట్లా ఇట్లా డబ్బా గాలాలు ఉంటాయి. దీన్ని అయితే ఫోర్ హుక్స్ ఉంటాయి మనకు. ఈ ఫోర్ హుక్స్కి ఏం చేయాలంటే దీనికి పిండి పెట్టాలి. పిండి పెట్టాలి. మీకు చూపెడతా ఏ విధంగా పెడతారో అది బిడ్డ చూపెడతా మీకు. ఇదేందో తౌడు, ఇది తౌడు. ఇదేమో మిషన్ స్టిక్ క్రొకోడైల్ రాడ్ ఉంది ఇది. దీంతో మనం పాంప్లెట్ ఫిషింగ్ అయితే చేయొచ్చు. ఇదైతే బెండ్స్, ఇవి గుచ్చ గాలాలు. ఇదైతే మొత్తం మెటీరియల్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే మనం పిండి అయితే కలుపుకుందాం. ఇగో అన్న ఏ విధంగా ఫిషింగ్ పట్టడానికి గుచ్చగాలాలు, దీన్నే అంటారు గుచ్చగాలాలు. మనం చూస్తున్నాం కదా పిండి ఎట్లా పెట్టుకోవాలనో. విసిరేస్తున్నాడు చూడండి ఏ విధంగా విసిరేస్తాడు. ఎప్పుడు చేప పడుతుందో అప్పుడు డబ్బా అన్నది తిరుగుతుంది. అయితే మనం విధంగా విసిరేద్దాం, అంటే గాలాలు వేసేద్దాం. ఏదో చేప పడినట్టుంది. కొంచెం గట్ట.
చిన్నదే.
అంటే పాంప్లెట్ అన్న, పాంప్లెట్.
పాంప్లెటే పెద్ద అయితే సర్రని లాగేస్తుంది.
ఓ పాంప్లెట్ కాదు, చేప ఉంది.
ये हाँ, ये किसका है? तुम्हारा है?
మేరా. ఈరోజు ఇది ఇట్లా పట్టాల, ఇట్లా. ఈరోజు ఇది చేప పడ్డది. దీన్ని ఏమంటారన్న?
జల్లా జల్ల జల్ల.
జల్లా. చాలా మంచిది జల్లా. దీనికి నెత్తి మీద తగిలింది హుక్ ఏమో నెత్తి మీద తగిలింది.
అవును, అది తిన్నా అక్కడ అక్కడ.
చిన్న సైజు ఉంది కదా, జల్లా దీని పేరు. ఫ్రెండ్స్, మనం పట్టేది ఇప్పుడు చేపలు కోడి పేగులతోటి చేపలు పడుతున్నాయి ఫ్రెండ్స్. దానికోసం ట్రై చేస్తున్నాం.
ఇంకో చేప పడ్డది ఫ్రెండ్స్. ఈ కోడి పేగులతో పడుతున్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఉంచేసింది ఫ్రెండ్స్. గాలం అయితే గుంజుకొని వెళ్ళిపోయింది. పడ్డది చూడండి. కటర్నా. కటర్నా పడ్డది, కటర్నా. రెండు ఫిష్ అయితే పడ్డాయి మనకు. ఇదైతే సింగిల్ గాలాలకి పడ్డది. मरेल है सही, मर के रेड में है। ఫ్రెండ్స్, ఇవైతే చేపలు పడ్డాయి మనకు. జర్రలు మూడు పడ్డాయి, చాలా పెద్ద సైజ్ జర్రలు పడ్డాయి. వీడియో నచ్చితే like and subscribe చేయండి. మన కొత్త కొత్త యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఇదైతే మన ఫస్ట్ వీడియో.